హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు బయట బండి మీద చేస్తూ ఉంటారు కదా పునుగులు, అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా సింపుల్గా మనం కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా పునుగులకు కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పు, మినపప్పు కానీ మినపగుండ్లు కానీ ఒక కప్పు, అలాగే రెండు కప్పుల బియ్యం తీసుకోవాలి. ఒక కప్పు మినపప్పు అయితే రెండు కప్పుల బియ్యం, అలాగే కొద్దిగా మెంతులు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కడుక్కొని నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగై నేను ఐదు గంటల సేపు నానబెట్టుకున్నాను. బియ్యము, మినపప్పు, మెంతులు అన్నీ బాగా నానిపోయాయి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మీ ఇష్టం, మిక్సీ జార్లోనైనా ఓకే, మీకు గ్రైండర్లోనైనా ఎలా వీలైతే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. బియ్యం, మినపప్పు అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టి ఐదారు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఇవి అప్పుడప్పుడే వేసుకుంటే గట్టిగా ఉంటాయి. ఐదారు గంటల సేపు పిండి పులవ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. నేనైతే ఆరు గంటల సేపు పక్కన పెట్టుకున్నాను. చూశారు కదా, పిండి బాగా పొంగింది, పైకి అంతా వచ్చింది. ఇప్పుడు గెరిటతోటి ఒకసారి కలుపుకుందాం. చూశారు కదా, పిండి బాగా పొంగింది. ఐదారు గంటల సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లో తీసుకుందాం. మనకు సరిపడా పిండిని ఒక బౌల్లో తీసుకుందాం. ఈ పిండితోటే మనం దోశలు కూడా వేసుకోవచ్చు. ఒక బౌల్లోకి సరిపడా తీసుకొని తర్వాత దానిలో కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు వీటన్నింటిని ఒకసారి పిండిలో బాగా కలిసేట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలిపి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు ఇంట్లో. బయట వాళ్ళు ఏ ఆయిల్ పడితే ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఎలాగూ దోశల కోసం పిండి వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా కూడా ఇలా వేసుకోవచ్చు పునుగుల్లాగా మనం.
చూశారు కదా, ఈ విధంగా వేసుకొని గెరిటతోటి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన వాటిని గెరిటలోకి తీసుకుందాం. ఈ విధంగా తీసుకున్న పునుగులను టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. చూశారు కదా, ఎంతో వేడివేడిగా పునుగులు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ పునుగుల్ని అల్లం చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటాయి.